మీ మొక్కలకి అస్సలు పువ్వులు పూయట్లేదా? మొగ్గలనేవి ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఎప్పటి నుంచో రాని మొక్కలకి కూడా మీరు ఎక్కువ మొగ్గల్ని తీసేసుకొని మొక్క అంతా కూడా హెల్దీగా వచ్చే విధంగా ఈరోజు వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఫుల్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే ఇష్టంగా గార్డెనింగ్ చేస్తున్నారో ఏ రకం మొక్క అయినా పెంచండి. చాలామంది డెలికేట్ అయిన ప్లాంట్స్కి ఇటు సైడ్ ఫ్లవర్స్ పూయవు, అటువంటి కొన్ని అపోహలు అనేవి ఉండడం జరుగుతాయి. వాటన్నిటిని కూడా మీరు చెక్ పెట్టేసేయండి. ఫ్లవర్స్ అయితే అద్భుతంగా పూస్తాయి. ఏ రకం ఏ కలర్ ఫ్లవర్ అయినా కానివ్వండి, ఈవెన్ గులాబీల్లో చాలా రకాలు, హైబిస్కస్లో చాలా రకాలు, మల్లె పువ్వుల్లో చాలా రకాలు, వీటన్నిటికీ కూడా మంచి ఫ్లేవరింగ్ అయితే పూయిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్ కట్ ఉంటుంది. సో మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూసినప్పుడు లైక్ చేయండి. ఇంకా ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి హెల్ప్ఫుల్ అయితే అవుతుంది మీ లైక్తో. కొత్తగా ఛానల్ని విజిట్ చేసి వాచ్ చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? మనం పెంచే అన్ని మొక్కలకి గ్రోతింగ్ అనేది ఒక్కొక్క టైప్లో అయితే ఉండడం జరుగుతుంది. సో అస్సలు ఫ్లవరింగ్ రాని మొక్కలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్ని మొక్కలతో కలిపి మనము ఆ మొక్కకి కూడా ఒకే విధమైన కేరింగ్ తీసుకుంటున్నట్లయితే ఫ్లవరింగ్ అనేది తొందరగా రాదు ఫ్రెండ్స్. సో సపరేట్ కేరింగ్ అనేది చాలా అవసరం. మీ మొక్కలలో ఏవైతే ఇప్పటి వరకు ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వలేదో ఆ ప్లాంట్ని సపరేట్ పెట్టండి. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తున్న ప్లాంట్ నేను సపరేట్గా పెట్టిన ప్లాంట్. సో మన హైబిస్కస్ ప్లాంట్స్ అన్నీ కూడా ఒక సైడ్ అనేది ఉండడం జరుగుతుంది. ఏదైనా మొక్కకి డ్యామేజ్ కానివ్వండి, మొగ్గలు రాకపోవడం, పెస్ట్ అటాకింగ్ ఉండడం, వీటన్నిటినీ కూడా మనము దృష్టిలో పెట్టుకొని, అంటే ఒక మొక్కకి అటాక్ అయింది అంటే ఆ మొక్కకి సపరేట్ కేరింగ్ అనేది చాలా అవసరం. ముఖ్యంగా సపరేట్గా అయితే మొక్కని పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మొక్క యొక్క మట్టి భాగంలో మెయిన్లీ మొగ్గలు రావడానికి మనం చేయాల్సింది మొక్క యొక్క మట్టి భాగంలో పూర్తి పూర్తి మంచి ఎరువులైతే నింపేసేయాలి. చాలామంది వర్మీ కంపోస్ట్ ఇవన్నీ కూడా తెస్తారు. సో అవి కూడా వేయడం మంచిదే. దానికన్నా 100 to 100% ఏదైనా మనం బయట ఆర్గానిక్గా తెస్తున్నాము అంటే అందులో ప్యూర్ ఆర్గానిక్ ఉంటుంది అనేది మనం చెప్పలేము. సో అదే మనం స్వతహాగా హ్యాండ్స్తో ప్రిపేర్ చేసి మనం కనుక మొక్కలకి ఇచ్చినట్లయితే వాటి రిజల్ట్ అనేది చాలా చాలా మంచిగా ఉంటుంది. ప్లస్ అవి మనం తయారు చేసి ఇస్తున్నాం కాబట్టి ప్యూర్ ఆర్గానిక్ అనే నమ్మకం కూడా మనకైతే ఉండడం జరుగుతుంది. సో దానికి మీరు ఏం చేయాలి, కూరగాయల వేస్టేజెస్ని ఎప్పుడు వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. సో మీరు ఎప్పుడైతే వేస్టేజెస్ని వేస్ట్ చేస్తారో వెజిటేబుల్స్కి రిలేటెడ్, మొక్క నుంచి మీరు గ్రోత్ పర్సంటేజ్ కోల్పోయినట్లే. అలా వేస్ట్ చేయకుండా మీరు గనక డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఇలా పైనే పరిచేయవచ్చు, లేదా ఒక లేయర్ తీసేసుకొని లోపల పెట్టేసుకొని ఒక లేయర్ మీరు మట్టి కప్పొచ్చు. ఎక్కువ మోతాదులో వేస్టేజెస్, కూరగాయల వేస్టేజెస్ని కనుక మీరు అందించేస్తున్నట్లయితే పర్ఫెక్ట్గా మొక్కకి పోషకాలు అనేవి లభించడం జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫర్టిలైజర్ గురించి. మొక్క యొక్క మట్టి భాగంలో ఇవన్నీ కూడా మంచిగా ఎరువులు నింపుకున్న తర్వాత మొక్క యొక్క మట్టి భాగంలో లిక్విడ్ ఫర్టిలైజర్స్, బూస్ట్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ప్రత్యేకంగా మన మొక్కలు హెల్దీగా ఉండాలి అంటే first of all pest attacking లేకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఏవైతే పెస్ట్ అటాకింగ్ లేకుండా మీకు మొగ్గలు రావడం లేదో వాటి గురించి మనం మాట్లాడడం జరుగుతుంది. సో ఒక ఫ్లవర్ అయితే వచ్చేసింది, పక్కన పెట్టేసుకుందాము. సో మనకి నేను ఇవాళ అయితే హెయిర్ గ్రోత్కి రిలేటెడ్ పేస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, దానికి కొయ్యాలి అనుకుంటున్నాను, ఇప్పుడు ఎలాగో వచ్చేసింది. సో దీని గురించి ఫర్దర్గా మాట్లాడుకుందాం మనము. సో ఫర్టిలైజర్ విషయానికి వచ్చేసినట్లయితే మనకి మొగ్గలు పూయడానికి the best fertilizer friends, one of the best అని మనం మన మొక్కలకి చెప్పుకోవచ్చు. చూస్తున్నారా, పొటాటో పీల్ ఫర్టిలైజర్. ఆలుగడ్డ తొక్కల్ని వేస్ట్ చేయకుండా ఈ ప్రాసెస్లో ఇచ్చినట్లయితే మీకు ఇన్స్టెంట్ రిజల్ట్ అనేది లభించడం జరుగుతుంది. సో మట్టి భాగాన్ని మంచి ఎరువులతో సుసంపన్నం చేయడం జరుగుతుంది. ఇది ఆలుగడ్డ తొక్కల పేస్ట్. ఇది ఇందులో వాటర్ ఏం వేయలేదు, చిన్న చిన్న పీసెస్గా చేసేసుకొని మిక్సీలో రఫ్గా గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇప్పుడే మనము దీన్ని గ్రైండ్ చేసింది. వీటి యొక్క కలర్ చేంజెస్ మీరు చూస్తున్నారు. నార్మల్గా ఆలుగడ్డ కలర్ చేంజ్ అవుతుంది కదా, అదేవిధంగా పీల్ యొక్క కలర్ కూడా మీరు చూడొచ్చు, ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ రైస్ కడిగిన వాటర్ ఫ్రెండ్స్. మీరు వీటిని నార్మల్ వాటర్లో కూడా ఇవ్వచ్చు. మంచి పోషకాలు పట్టాలి అంటే బియ్యం కడుగు నీరు అనేది కంపల్సరీ. ఏదైనా కానివ్వని మీరు వెజిటేబుల్ వేస్టేజెస్ ఇస్తున్నప్పుడు బియ్యం కడుగు నీరు లేదా పప్పు ధాన్యాలు, చిరుధాన్యాలు కడుగు నీరులో ఇవ్వండి. బియ్యం కడుగు నీరులో ఎన్పికే పుష్కలంగా ఉంటుంది. మొక్కకి కావాల్సింది ఏంటి ఫ్రెండ్స్? నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఇవి మూడు సమతుల్యంలో ఉన్నట్లయితే మిగతా న్యూట్రిషన్స్ కొన్ని కొన్ని విధాలుగా అందించడం జరుగుతుంది. కాబట్టి మొక్కకి మంచి పోషణ అనేది అందిస్తాం. అదేవిధంగా ఇందులో కూడా ఎన్పీకే, అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ వచ్చేసి మెయిన్ కాల్షియం. మొక్క ఢీలా పడకుండా, మొక్కకి ఏదైనా పెస్ట్ అటాకింగ్ కానివ్వండి, తెగుళ్ళు, వీటి నుంచి రక్షించుకోవడానికి కాల్షియం అనేది మంచిగా ఉపయోగపడుతుంది. కాల్షియం పుష్కలంగా ఉంటుంది. అదేవిధంగా ఎన్పీకే మొక్క ముందుగా గుబురుగా రావడానికి, మొక్కని ఫామ్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నైట్రోజన్ అవసరం, అంటే గ్రీనరీ ఎక్కువగా అవసరం పడుతుంది. దాని తర్వాత అది గుబురుగా వచ్చేసి మొగ్గ స్టార్ట్ అవ్వడానికి ఫాస్ఫరస్, మొగ్గ పెద్ద సైజులోకి వచ్చేయడానికి పొటాషియం, అదేవిధంగా మొక్క ఇదంతా వచ్చేసిన తర్వాత స్టాండర్డ్గా నిలవడానికి కాల్షియం, ఇవన్నీ కూడా ఇందులో అయితే ఉన్నాయి కదా. సో ఈ విధంగా అయితే మొక్క స్టెప్ బై స్టెప్ మొక్కకి ఈ పోషకాలు అనేవి అందించడం ద్వారా మొక్క అనేది హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలి అనేది చూపిస్తాను రండి. ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు ఎంతైనా క్వాంటిటీ మీరు తీసేసుకోవచ్చు. ఇందులో హెచ్చు తగ్గులైనా కానివ్వండి, ఎటువంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. మనం బయట నుంచి తెచ్చే ఏదైనా ఫర్టిలైజర్ కానివ్వండి, పెస్టిసైడ్స్ ఇవన్నీ తగిన మోతాదులో తీసేసుకుంటే మంచిది. మనం ఇది ప్రిపేర్ చేసి ఇస్తున్నవన్నీ కూడా క్వాంటిటీ ఎక్కువైనా తక్కువైనా నో ప్రాబ్లం. ఇది వచ్చేసి 2 లీటర్స్ ఆఫ్ వాటర్ ఉంటుంది. 2 స్పూన్స్ అనేవి యాడ్ చేశాను. ఇంకా ఏ వాటర్ కూడా మీరు ఇందులో యాడ్ చేయొద్దు. ఇలా కలుపుకొని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో ఈవినింగ్ టైమ్స్లో అందించండి. అదేవిధంగా మనం ఫెర్టిలైజర్ అందించేటప్పుడు మొక్క మట్టి భాగం తడిగా ఉందా పొడిగా ఉందా చూసుకోవాలి. పొడిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వాటర్ అనేది అందించండి. తడిగా ఉన్నప్పుడు మాత్రం మీరు అస్సలు ఇవ్వద్దు. ఎంత మనం ఆర్గానిక్ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి ఇస్తున్నా కానివ్వండి, తడిగా ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు మన మొక్కకి అది ఎక్కువగా తింటే విషం అంటారు కదా, సో ఆ టైప్లో అయితే మొక్కకి అయిపోవడం జరుగుతుంది. సో ఈ వాటర్ని మనం డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో మొక్క అంతా కూడా షవర్ ప్రాసెస్ టైప్ చేసేసుకోవచ్చు. సరేనా? చూసారా, 1 లీటర్ ఆఫ్ వాటర్ మనకి 4 కుండీస్లో అయితే వచ్చేసింది. ఈ విధంగా మనం వాటరింగ్ ప్రాసెస్ కనుక టైం టు టైం చేసేసుకోవచ్చు. ఇలా మీరు ఇప్పటి వరకు మొగ్గలు రాని మొక్కలకు ఇదైతే 3 డేస్కి ఒకసారి అందించవచ్చు. ప్లస్ ఈ 3 డేస్లో గ్యాప్ ఉంటుంది కదా, సో వేరే ఫెర్టిలైజర్స్ వేరే రూపంలో కేర్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా కనుక మీరు తీసేసుకున్నట్లయితే మొక్కలకి మంచి పోషణ అందించి ప్రతిరోజు ఫ్లేవరింగ్ అయితే తీసుకోగలుగుతారు. నార్మల్గా మొక్క అంతా కూడా హెల్తీగా ఉంది, మొక్కకి ఏ విధంగా ఇవ్వాలి అంటే మీరు దీన్ని వీక్లీ వన్స్ తీసేసుకోవచ్చు, లేదా మంత్లీ ట్వైస్ ఇవ్వచ్చు. అంటే మనం వేరే ఫెర్టిలైజర్స్ని ఇస్తున్న ప్రాసెస్లో ఈ టైప్ ఆఫ్ మనం చెప్పుకుంటున్నాము. నేను ఇదొక్క ఫెర్టిలైజరే ఇవ్వను కదా, సపరేట్ సపరేట్ ఫెర్టిలైజర్స్ అనేవి కూడా అందించడం జరుగుతుంది. సో దాన్ని బట్టి ఈ టైమింగ్స్, మరీ ముఖ్యంగా మీరు మొక్క యొక్క స్టేటస్ని బట్టి ఫెర్టిలైజర్స్ని వాడండి, సరేనా? సో నెక్స్ట్ ఫైనల్లీ మనం అన్ని ఫ్లవర్స్ చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా చాలా మంచిగా అయితే ఉన్నాయి. మీరు ఈ మొక్క చూడొచ్చు, అసలు ఇది ఎంత సంవత్సరాలంటే చెప్పలేము. అన్ని సంవత్సరాల నుంచి అయితే ఇది మొక్క గ్రోత్ అవుతానే ఉంది, డల్ అవుతుంది, గ్రోత్ అవుతుంది, డల్ అవుతుంది, గ్రోత్ అవుతుంది. ఇదే ఎగ్జాంపుల్, మనం మంచిగా మొక్కల్ని పెంచుతున్నాము అన్నదానికి ఎగ్జాంపుల్ ఇటువంటివే ఫ్రెండ్స్. సో ఇదైతే నిన్నొచ్చిన ఫ్లేవర్ ఎంత మంచిగా ఉంది చూసారా. నెక్స్ట్ సేమ్ చెట్టుకే చూసారా ఎంత మంచిగా ఉందో. మార్నింగ్ టైం ఒక కలర్, ఈవినింగ్ టైం అయితే ఒక కలర్ అయితే ఉండడం జరుగుతుంది. ఆ రెండు చెట్లకి కలర్ మీరు చూడొచ్చు సపరేట్ సపరేట్గా, చూసారా. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, ఎంత మంచి కలర్, అసలు ఎంత స్మూత్ ఉంటుంది ఈ ఫ్లవర్, చాలా పెద్ద సైజులో ఉంటుంది. 3 డేస్ ఉంటుంది ఈ ఫ్లవర్ అనేది. ఈ చెట్టుకి 3 రోజులు ఉంటుంది ఈ పువ్వు. సో నెక్స్ట్ మీరు ఇక్కడ అన్నీ కూడా మొగ్గలు చూడొచ్చు, ఎంత హెల్దీ గ్రీనరీ, మళ్ళీ మళ్ళీ మంచిగా చిగురుస్తున్నవి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇక్కడ మొగ్గలు, గులాబీ చూసారా, నాటి గులాబీ ఎంత పెద్ద సైజులో ఎంత మంచిగా ఉందో. స్మెల్ అద్దరిపోతుంది ఫ్రెండ్స్, రూమ్ ఫ్రెషనర్ లాగుంది. నేను ఇక్కడ ఇందాక నుంచి వీడియో తీస్తుంటే అంత మంచిగా ఉంది. ఈ ఫ్లేవర్ అయితే అయిపోయింది, నేను తీయలేదు ఎందుకంటే పక్కన ఇంకా మొగ్గలు ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ ఒకటే లింక్కు ఉన్నాయి, అందుకోసం అనేసి కట్ చేయలేదు. సో ఇది కూడా మినిమం 4 డేస్ ఉంటుంది ఈ ఫ్లేవర్ కూడా. నెక్స్ట్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకో టైప్ ఆఫ్ పింక్ కలర్, ఇది కూడా నాటి గులాబీయే. స్మెల్ చాలా బాగుంది, నాకు కోల్డ్ అయినా సరే ఎంతో మంచిగా స్మెల్ అయితే వస్తుంది. సేమ్ దీనికి కూడా మొగ్గలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. నెక్స్ట్ చిగుర్లు చూడండి, మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. మనకి ఫ్లవరింగ్ రావడం ఆలస్యం, మళ్ళీ కొత్తగా చిగుళ్ళు అయితే స్టార్ట్ అవుతాయి. పుదీనా మొక్క చూసారా, జస్ట్ నేను కాడలు గుచ్చాను, వేస్టేజెస్ చూడండి ఎలా ఇచ్చాను. సో ఇక్కడ చూడండి పురుగు పడింది.
ఇది చాలా పెద్ద పురుగు తెలుసా ఫ్రెండ్స్, మీకు చూపించడానికి ఇక్కడ నేను తీయడం జరిగింది. చాలా అంటే చాలా పెద్ద పురుగు అవుతుంది. దీన్ని మనం ఫస్టే తీసేసుకుంటే మొక్కకి స్ప్రెడ్ అవ్వకుండా అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను సపరేట్గా పెట్టిన ప్లాంట్. ఇప్పుడు ఏదైతే నేను మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ షేర్ చేశానో ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ చెట్టుకి ఇవ్వడం జరిగింది, ఆ పోషణ. ఓకేనా? సో ఫ్లవర్ చూడండి. అండ్ ఇంకా మనకి మొగ్గలు ప్రతి స్టెమ్ దగ్గర కూడా మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఈ రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతున్నారు వీటన్నిటితో. నెక్స్ట్ వచ్చేసి మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులోకి వచ్చేస్తున్నాయో. And red colour. So ఇక్కడ కూడా మొగ్గలు మీరు చూడొచ్చు. మన క్లస్టర్ ఫ్లవర్స్ నూరు వరహాలు చూసారా? మళ్ళీ అసలు ఎంత మంచిగా పూస్తుంది తెలుసా నూరు వరహాలు. ఎప్పుడు కూడా ఫ్లేవరింగ్ అయితే లేకుండా మాత్రం ఉండదు. అంటే దీనికి సీజన్ అంటారు కదా, చలికాలంలో ఎక్కువ పూస్తాయి అనేసి, అలా ఏం కాదు. నేను సంవత్సరం పొడుగునా దీనికి ఫ్లవరింగ్ చూస్తూనే ఉన్నాను. అండ్ మీరు మన వీడియోస్లో కూడా చూస్తూనే ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తప్పకుండా ఫాలో అవ్వండి, రిజల్ట్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వాటికి రిలేటెడ్ మీకు షార్ట్స్ రూపంలోనే అప్డేట్స్ అనేవి వచ్చేస్తాయి తొందరగా. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు. మర్చిపోయా, హైప్ అనే ఆప్షన్ ఒకటి ఉంది ఫ్రెండ్స్, నేను ఫైనల్గా చెప్తున్నాను, స్టార్టింగ్లో చెప్పాల్సింది. సో ఎవరైతే ఫైనల్ దాకా చూసారో వాళ్ళు హైప్ అయితే చేయండి మన వీడియోస్కి. మళ్ళీ కలుద్దాం.